ఇది కాటన్ బేస్డ్ రేయాన్ వస్తాయండి ఇవన్నీ కూడా. అంటే అన్ని మిక్స్ లాట్ మేడం ఇదంతా కూడా.
Cotton rayon. Okay.
మనకి కాటన్ ఉంటది, రేయాన్ ఉంటది, అన్ని మిక్స్ ఉంటాయి వీటిల్లో. ఇదే మేడం, ఇది వచ్చేసి M size లో మేడం ఇవి.
Okay.
నెక్స్ట్ వీటిల్లో డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఇదే మేడం. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది చూసుకోండి.
Double XL size. Okay.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
మనకి నెమలి కనిపిస్తుంది చూసారా, ఇది నెమలి బిల్డింగ్. సో ఇక్కడ వచ్చేసి మనం కొంచెం ముందుకు వెళ్ళాలి అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. కొంచెం ముందుకు అలా వెళ్ళాలి. మనం వెళ్తూ ఉంటే మనకి లెఫ్ట్ సైడ్ లోనే కుసుమహరనాథ మార్కెట్ వస్తుంది, అది కూడా చూద్దాం. Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమహరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న 4 షాప్స్ కూడా వీళ్ళవే. ఇక్కడ చూస్తున్నారు కదా సిరి టెక్స్టైల్స్, సో అలాగే నక్షత్ర సిల్క్స్ అన్నమాట. మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో పొట్టిస్వామి వీధి అంటారండి. ఆ సందులోకి వచ్చిన తర్వాత కుసుమార్నాథ్ అనే చిన్న మార్కెట్ సందులోకి ఉంటుందండి మా షాపు. ఇక్కడ మాకు ఇంకా 3 షాప్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా సిరి టెక్స్టైల్స్ అని ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు అండి. అంటే ఎవరికైనా క్లాత్ కావాలంటే ఫ్యాన్ షర్ట్స్ మా దగ్గర దొరుకుతాయండి. ఎవరైనా బయట ఊరు నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. మళ్ళీ అంత దూరం నుండి వచ్చిన తర్వాత లేదంటే ఇబ్బంది పడతారు కదా. అదే దగ్గరికి వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేయండి, మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అనేది మనకి వచ్చేసింది. అది గూగుల్ మ్యాప్స్ బేస్ చేసుకుని మీరు వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి స్పెషల్ ఐటమ్స్ మేడం. ఈ రోజు అంతా కూడా ఇప్పుడు వచ్చేసి మనం చూపించేది టాప్స్.
ఓకే.
టాప్స్ లో మనకు వచ్చేసి ఎం సైజ్ నుండి డబుల్ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉంటాయండి. ఇదిగోండి మేడం, మొత్తం ఫుల్ కలెక్షన్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్ తో ఉంటాయండి. మీరు ఒక మోడల్ చూసింది ఇంకో డిజైన్ లో దొరకదు, ఇంకొక సైజ్ లో దొరకదు.
ఏమేమి సైజెస్ అండి? ఏమేమి సైజులు ఉన్నాయి?
సైజ్ వచ్చేసి M, L, XL, double XL,
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
double XL వరకు వస్తుందండి.
ఓకే.
ఇదే మేడం, ఇది ఫస్ట్ సైజ్ వచ్చేసి ఎం సైజ్ మేడం.
ఫ్యాబ్రిక్ ఏం వస్తుందండి?
ఇది కాటన్ బేస్డ్ రేయాన్ వస్తాయండి ఇవన్నీ కూడా. అంటే అన్ని మిక్స్ లాట్ మేడం ఇదంతా కూడా.
Cotton rayon. Okay.
మనకి కాటన్ ఉంటది, రేయాన్ ఉంటది, అన్ని మిక్స్ ఉంటాయి వీటిల్లో. ఇదే మేడం, ఇది వచ్చేసి ఎం సైజ్ లో మేడం ఇవి.
Okay.
నెక్స్ట్ వీటిల్లో డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి ఇదే మేడం. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది చూసుకోండి.
Double XL size. Okay.
ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
Okay అండి.
వీటిలో అన్ని మొత్తం మీకు చెప్పాను కదండి, M, L, XL, double XL మొత్తం 4 సైజెస్ వస్తాయి వీటిల్లో.
ఓకే.
ఇది ఎల్ సైజ్ అండి.
ఎల్ ఇది. ఓకే.
ఇదే మేడం. ఇప్పుడు మీరు చూసారు కదా, ఉండదండి.
ఇప్పుడు దీనిలోనే మనకి డబుల్ XL అంటే ఉండదు.
ఇప్పుడు మీకు ఇలా ఓపెన్ చేసిన పీస్ ఉంది, సేమ్ ఇది ఎల్ సైజ్ చూపించాను, దానిలో డబల్ XL కావాలన్నా XL కావాలన్నా దొరకదు, సేమ్ పీస్.
ఉండదు. ఓకే, ఒక్కొక్కటి ఒక్కో size.
ఇవన్నీ దేనికి అదే pieces, mix pieces madam, mix designs కూడా. ఇదే మేడం. ఇది సైజెస్ చూస్తున్నారు కదా, ఇది XL size అండి. ఇదండి, ఇది వచ్చేసి ఎల్, ఇది వచ్చేసి డబల్ XL, ఇది వచ్చేసి ఎం.
ఓకే okay okay okay.
ఇలా మొత్తం 4 సైజెస్ అండి వీటిల్లో. ఇవన్నీ కూడా కలర్స్ మేడం వీటిల్లో. ఇవన్నీ కూడా mix colours madam, mix designs అన్ని కూడా. అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం అనేది ఉండదు. ఇదిగోండి,
Okay. Okay.
ఇదండి మేడం, ఇవన్నీ కలర్స్ వీటిల్లో. ఇవన్నీ కూడా మనకి చాలా లిమిటెడ్ మేడం. ఇదంతా స్టాక్ అన్నది ఇది చాలా లిమిటెడ్ గా ఉంది.
Okay.
అంటే బండిల్కి వచ్చేసి 20 పీసెస్ బండిల్ వస్తుంది. రీసెలర్స్ వాళ్ళు ఏంటంటే ఒక ఐదుగురు ఆరుగురు పార్టీలు ఒక 20 పీసెస్ 25 పీసెస్ అలా తీసుకున్నారంటే ఒక ట్రిప్ కి 100 పీసెస్ అయిపోద్ది.
అయిపోతాయి.
అలాగా మనకి ఎన్ని పీసెస్ తెప్పించినా సరే కొంచెం హోల్సేల్ కాబట్టి మనది త్వరగా స్టాక్ అన్నది అయిపోతూ ఉంటుందండి. అందువల్ల ఇది కుదిరినంత త్వరగా ఆర్డర్ చేసుకోండి ఐటమ్.
ఓకే.
అంటే మళ్ళా మేము ఒక 1 or 2 days కొంచెం రెస్పాండ్ అవ్వడం లేట్ అయినా కంపల్సరీ వాట్సాప్ లో అయితే మెసేజెస్ కి రెస్పాండ్ అవుతాము. ఇదిగోండి,
ఓకే.
ఇవన్నీ కలర్స్ అండి వీటిలో. ఇప్పుడు చూసిన కలర్ సేమ్ ఇదే ఉంది కదా, సేమ్ ఇదే డిజైన్ కావాలన్నా మీకు దొరకదు. అంటే అవి మిక్స్ పీసెస్ లో కాబట్టి 1 or 2 pieces అలా మిక్స్ లో వస్తుంటాయి.
ఓకే.
ఇదే మేడం ఇవన్నీ కలర్స్.
ఓకే, ఎంతండి కాస్ట్ ఎంత?
ఇది మనకి ఎం నుండి XL వరకు అయితే 200 రూపీస్ పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ 2XL అయితే కనుక 225 రూపీస్ పడుతుందండి.
2XL అయితే 225 rupees, 25 rupees extra ఉంటుంది.
225 అవునండి 2XL కి.
ఓకే, 2XL మాత్రం.
ఇదండి,
ఓకే, ఇదంతా కలెక్షన్ అండి, చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇవన్నీ కలర్స్ మేడం. ఇదిగోండి,
ఓకే ఓకే.
మీకు ఈ సైజెస్ తో పాటు 3XL, 4XL, 5XL ఎవరికైనా కావాలంటే ఆ 4XL, 5XL కూడా ఉన్నాయండి. అది వేరే వెరైటీ.
ఓకే
3XL అయితే కనుక 325 రూపాయలు, 4, 5XL అయితే కనుక 350 రూపాయలు.
ఓకే.
ఆ మోడల్స్ కావాలంటే ఆ మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అది షాప్ దగ్గర విజిట్ చేసినా లేదా కొరియర్స్ వాళ్ళు మెన్షన్ చేశారనుకోండి ఈ సైజ్ కావాలని, దాన్ని బట్టి మేము చూపించేస్తాం ఐటమ్.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఇవి లైక్రా ప్యాంటింగ్స్ మేడం. ఇవన్నీ కూడా అంటే నైట్ వేర్ యూజ్ కానీ లేదా ఏదైనా టాప్స్ కింద యూజ్ చేసుకోవడానికి వాటికి ప్యాంట్స్ తెప్పించాము.
ఆహా,
అది కూడా మనకి లైక్రా అంటే స్ట్రెచబుల్ టైప్ ఐటమ్ లో వస్తుంది, క్వాలిటీ బాగుంటుంది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇవేనండి.
ఓకే.
మనకి ఏంటంటే మొత్తం డిజైన్స్ మిక్స్ లాట్.
ఓకే.
ఇదండి, మీకు ఒక పీస్ అలా చూపిస్తానండి, మీకు ఐడియా వచ్చేసింది ఏ మోడల్ అన్నది. ఇదిగోండి,
ఓకే, నార్మల్ ప్యాంట్ వచ్చి కింద వచ్చి ఎలాస్టిక్ వస్తుంది.
ఇది వచ్చేసి మొత్తం ప్యాంట్ నార్మల్ వచ్చిందండి, కింద వచ్చేసి మనకి ఎలాస్టిక్ వచ్చింది.
ఓకే.
ఇది ఒక వెరైటీ మేడం. నెక్స్ట్ దీంట్లోనే ఇంకొక స్టైల్ ఉంటుంది మేడం. ఇదిగోండి, ఇది సేమ్ ఈ టైపే.
ఇది కూడా సేమ్ వచ్చింది. ఓకే,
ఇలా మొత్తం మనకి వీటిలో డిజైన్స్ మోడల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి చూసారా కొంచెం పటియాలా స్టైల్లో వచ్చింది.
అవును, ఫ్రిల్స్ వచ్చాయి కదా.
ఇదిగోండి,
ఓకే,
ఇదిగోండి, ఇది పటియాలా స్టైల్లో వచ్చింది.
ఇది డిఫరెంట్ వచ్చింది.
ఇది
ఓకే.
ఓకే అండి. ఇలా ఈ 2 మోడల్స్ ఉన్నాయా?
వీటిలోనే ఇలా మోడల్స్ వస్తాయండి అన్ని కూడా, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో. ఇదిగోండి ఇప్పుడు ఇది కూడా ఇలాగ పటియాల స్టైల్లో వచ్చింది ఇది కూడా.
అవును అవును. ఎంతండి ఇవి కాస్ట్?
ఇది వచ్చేసి మనం జస్ట్ ఇస్తున్న రేట్ వచ్చేసి 99 రూపాయలు మేడం.
99 రూపీస్ అవును.
99 రూపీస్ అంటే 100 రూపీస్, 1 రూపీ తక్కువ 100 రూపీస్, 99 రూపాయలు.
ఓకే, బాగుందండి ఇది కూడా.
ఇదిగోండి మేడం, అది కూడా మనకి ఎలాస్టిక్ క్లాత్ తో వస్తుందండి మేడం. ఇది స్ట్రెచబుల్ అంటారు, లైక్రా వస్తుంది.
లైక్రా.
క్లాత్ బాగుంటుంది మేడం.
ఓకే
ఇది జస్ట్ నైట్ వేర్స్ కానీ ఏదైనా ఎప్పుడైనా బయట వేసుకున్నా అట్లా సింపుల్ గా క్లాస్ గా బాగుంటుందండి ఇది.
ఓకే.
ఇదే మేడం.
ఇవన్నీ వీటిలో కలర్స్ డిజైన్స్ అండి.
ఇది సైజెస్ వచ్చేసి కూడా మనకి ఓన్లీ చిన్న సైజెస్ అండి.
ఓకే, స్మాల్ సైజెస్ వస్తాయా?
ఓన్లీ చిన్న size S M L, S M L.
medium, L వరకు,
Average గా మీడియం వాళ్ళకి ఎల్ వాళ్ళకి అనుకోవడమే అంతే.
ఎల్ వాళ్ళకి కూడా సరిపోద్ది. అవును.
ఎక్స్ఎల్ కూడా కొంచెం కష్టమేనండి వీటిలో సైజెస్ దొరికేది. ఇదండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ మేడం.
ఓకే.
ఇవన్నీ డిజైన్స్ మీకు ఏదైనా సరే 99 రూపీస్. వీటిలో సైజెస్ అనేది పెద్ద సైజ్ అయితే అసలు ఉండదండి. XXL అవి సైజెస్ ఉండవు. ఓన్లీ ఎస్ ఎమ్ ఎల్ ఆ యావరేజ్ సైజెస్ వాళ్ళకి మాత్రమే అనుకోండి.
ఓకే.
ఇది ఏదైనా సరే జస్ట్ 100 రూపాయలు, 99 రూపాయలు.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా బెడ్షీట్స్ మేడం. ఇవి మనకి కొంచెం రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవడానికి వాటికి సంబంధించిన బెడ్షీట్స్. అది కూడా పెద్ద సైజెస్ అండి ఇవి.
ఓకే.
ఇదండి మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిల్లో వచ్చేసి మనకి డిజైన్ సైజెస్ వచ్చేసి 8x12 కానీ 8x10 కానీ అలా డిజైన్ అలా వస్తాయి మేడం సైజెస్ అన్ని కూడా.
ఓకే, పెద్ద సైజ్ వస్తుందా?
అంటే కొంచెం బాగా పెద్ద సైజెస్ వస్తాయి. ఇదే మేడం, మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది
ఓకే. ఎంత వస్తుందండి? అంటే కింగ్ సైజ్ వస్తుందా?
కింగ్ సైజ్ వస్తుంది మేడం ఇది.
ఓకే.
అంటే మనకి హైట్ వచ్చేసి 8 ఉంటుంది. నెక్స్ట్ వెడల్పు వచ్చేసి 12 కానీ 10 కానీ అలా వస్తుంది మేడం. ఇదే
చాలా పెద్దగా ఉందిగా. ఓకే.
చాలా పెద్దగా వస్తుంది మేడం.
అవును, చాలా పెద్ద సైజ్ అండి.
ఇదే
అవును,
చాలా పెద్దగా వస్తాయండి ఇవన్నీ కూడా.
కింగ్ సైజ్ దాకా వస్తుంది. కింగ్ సైజ్ కన్నా పెద్దగానే ఉన్నట్టుందండి.
అవునండి, ఇంకా పెద్దది వస్తుంది. వెడల్పు 12 వస్తుంది మేడం ఇది.
అవును. ఓకే.
మనకి హైట్ వచ్చేసి 8 వస్తుంది, 8 ఫీట్ వస్తుంది. ఇదండి.
చాలా పెద్ద సైజ్ అండి, బాగా పెద్ద సైజు. ఓకే.
అంటే ఇది కావాలంటే వీటికి పిల్లోస్ రావు కాబట్టి, అంటే కింగ్ సైజ్ బెడ్ వాళ్ళు వచ్చేసి కట్ చేసుకొని పిల్లోస్ కుట్టించుకుంటారు వీటిల్లోనే.
అవును అవును అవును, కలిపేసి వచ్చేసినట్టుగా ఉంది.
వాళ్ళ కోసం ఇలాగ వస్తుంది, పెద్ద సైజ్ వచ్చేసింది వీటిలోనే. పిల్లోస్ విడిగా ఇవ్వకుండా వీటిలోనే కలిపి ఇచ్చేస్తారు.
పెద్ద వచ్చేసింది.
కావాల్సిన వాళ్ళు ఏంటంటే కట్ చేసి దాన్ని యూజ్ చేసుకుంటారు.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో అయితే సేమ్ డిజైన్స్ అండి. ఇదిగోండి మేడం, వీటిలో ఏంటంటే రకాలు మొత్తం మనకి చెప్పాను కదండి. సైజెస్ మాత్రం 7x12 కానీ 8x12 కానీ లేదంటే 8x10 కానీ అలా వస్తాయండి ఇవన్నీ.
ఓకే.
ఇదండి.
ఎంత అండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి జస్ట్ 225 రూపీస్ పడుతుందండి, 225 రూపాయలు.
225ఏనా? ఓకే, బాగుంది.
ఇదండి. వీటికన్నది అయితే పిల్లోస్ అయితే అసలు రావండి. మనం చెప్పాను కదా, వీటిలో కట్ చేసుకొని కుట్టించుకోవచ్చు పెద్ద సైజులు కాబట్టి. అది కూడా మనకి కొంచెం మిక్స్డ్ కాటన్ లానే వస్తుందండి ఇదంతా కూడా.
మిక్సెడ్ కాటనా? ఓకే.
మనకి ప్యూర్ కాటన్ అయితే కాదు ఇవి ఐటమ్. మనకి మిక్స్డ్ కాటన్ వస్తుంది.
అవును, మిక్సెడ్ కాటన్ వస్తుంది.
ఏదో రఫ్ అండ్ టఫ్ యూజ్ అలా వాడేసేయడానికి వాటికి అయితే పనికి వస్తుంది.
అవును, ఇంత పెద్ద సైజు 225 25 అంటే పర్లేదండి ఇంకా అది.
లేదంటే ఏదైనా చిన్న చిన్న అవునండి. అందులో ఇది ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ ఏదైనా జరిగినప్పుడు కింద అలా వేసుకోవడానికి వాటికి బాగుంటదండి.
అలా వేసి
వీటికి ఇదండి డిజైన్స్ కూడా మనకి మంచి డిజైన్స్ వస్తాయి కాబట్టి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును. అవును.
ఇలా కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి. ఏదైనా బర్త్డే ఫంక్షన్ వాటికి కింద వేసేయచ్చు, అందరు కూర్చుంటారు మంచిగా, వాటికైనా పనికి వస్తుంది.
ఓకే. అవునవును.
జస్ట్ 225 రూపాయలు పడుతుంది.
బాగుందండి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం ఇవన్నీ కూడా. వీటిలో మనం వచ్చేసి రెండు వెరైటీస్ తెప్పించాం. ఒకటి వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్, ఇంకోటి వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్.
ఓకే.
చూసారు కదా, మొత్తం డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త వెరైటీస్ ఉంటాయి. మనకి స్టాక్ కూడా ఉందండి, చాలా ఉంది, కానీ చాలా లిమిటెడ్ అని అనుకోండి.
ఓకే.
ఎందుకంటే మన నక్షత్ర సిల్క్స్ నుండి ఐటమ్ వచ్చిందంటే కనుక అది చాలా త్వరగా అయిపోతుందండి.
అవును.
మనకి ఎక్కువ రీసెలర్స్ వాళ్ళు, హోల్సేలర్స్ వాళ్ళు ఎక్కువ కాబట్టి. ఇదే మేడం, ఇది ఓపెన్ చేసిన శారీ వచ్చేసి ఈ డిజైన్ వస్తుంది.
ఓకే.
మనకంతా కూడా గ్రేప్ కలర్ మెరూన్ వస్తుంది కదండి, ఆ షేడెడ్ మీద green colour design, green colour border వస్తుంది మేడం.
ఓకే, సిల్వర్ వీవింగ్ వచ్చింది ఇది.
అది సిల్వర్ వీవింగ్ తో వస్తుంది.
ఓకే,
ఇదే మేడం,
ఇది బ్లౌజ్ అండి.
ఇది పళ్ళు మేడం. ఇది ఫస్ట్ ఇది వచ్చేసి పళ్ళు, ఇదండి, ఇది పళ్ళు వస్తుంది మనకి.
పళ్ళునా? ఓకే, ఇది పళ్ళు. బాగుందండి.
ఇదండి శారీ మొత్తం కూడా ఇది
కలర్ చాలా డిఫరెంట్ గా ఉందండి.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్ గా వస్తుంది, చాలా బాగుంటుంది మేడం ఇవి.
ఓకే.
ఇదండి మొత్తం శారీ మొత్తం కూడా ఇది బుట్టా డిజైన్ వస్తుందండి. సిల్వర్ జరీ వీవింగ్ తోని బుట్టా వీవింగ్ వచ్చింది.
కలనేత షేడ్ వచ్చింది చక్కగా.
కలర్ అయితే షేడ్ అండ్ కింద బోర్డర్ పైన బోర్డర్ అది కూడా రెండు కలర్ సేమ్ కలర్ తో వస్తుంది.
అవును. ఓకే.
కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంటుంది మేడం ఇది.
బాగుందండి.
ఇదండి చూసారా, శారీ మొత్తం కూడా మనకి ఎండింగ్ వరకు కూడా మొత్తం డిజైన్ వీవింగ్ అలానే వస్తుంది, డిజైన్ కూడా వస్తుందండి.
ఇది బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే అండి. ఎంతండి ఇవి కాస్ట్?
ఇది జనరల్ గా అయితే కనుక మనకి 950 1000 రూపాయల పైన ఐటమ్ మేడం ఈ శారీస్ అన్ని. కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ స్పెషల్ ఆఫర్ రేట్ వచ్చేసి 550 రూపాయలు అండి.
Okay, 550 rupees.
Just 550 rupees అండి. ఫ్యాన్సీ పట్టు శారీ. అది కాక మనకి దానిలో silver zari weaving and gold zari weaving రెండు వెరైటీస్ వస్తాయి. ఇదే మేడం, ఇది వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ అండి. ఇప్పుడు
ఓకే, ఇప్పుడు సిల్వర్ చూసాం కదా, ఇది గోల్డ్ జరీ వీవింగ్ తో వస్తుంది.
ఇదే మేడం, ఇది మనకి dark navy blue and green combination లో వస్తుందండి ఇది.
ఓకే, డిఫరెంట్ ఉంది. ఓకే, చాలా డార్క్ గా ఉంది, బాగుందండి, నిండుగా కనిపిస్తుంది చక్కగా.
అవునండి.
ఇది బ్లౌజ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకి బ్లౌజ్ అండి. ఇది మనకి బ్లౌజ్ అంతా కూడా జకాట్ డిజైన్ వీవింగ్ తోనే వస్తుంది బ్లౌజ్.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇదే మేడం, ఇది పళ్ళు.
బాగుందండి, మంచి షైనింగ్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
అసలు గోల్డ్ జరీ వీవింగ్ అయితే చాలా సూపర్ ఉంటుందండి. ఇదే మేడం, ఇదే మేడం, ఇది కూడా సేమ్ కాస్ట్ అండి.
ఓకే, ఇది కూడా సేమ్ కాస్టా? 550.
మనకి సిల్వర్ జరీ వీవింగ్ అయినా గోల్డ్ జరీ వీవింగ్ అయినా ఏదైనా సరే సేమ్ వీవింగ్ సేమ్ రేట్ వస్తుంది. ఇదిగోండి మేడం,
ఓకే, ఇదంతా శారీ ఇలా ఉంటుంది. బాగుందండి. 550 rupees only.
ఏదైనా మీకు ఆ మోడల్ తీసుకుని ఈ మోడల్ తీసుకుని ఏదైనా సరే 550 పడుతుంది. చూసారుగా వీవింగ్ అంతా కూడా సూపర్ ఉండిద్దండి ఇది. ఏదైనా ఫంక్షన్ వేర్స్ కి ఎవరికైనా పెట్టుబడికి కానీ, ఏదైనా చిన్న పెళ్లి, నెక్స్ట్ మనకి జూలై ఆగస్ట్ నుండి ఎలాగో పెళ్లి సీజన్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుందండి. ఈ మూడం అయిపోద్ది, తర్వాత అంతా పెళ్లి సీజన్ ఉంది.
అవును.
ఆ టైంలో పెట్టుబడులకు కానీ ఓన్ పర్పస్ కు వాడుకోవడానికి తీసుకున్నా సరే స్టాక్ అయితే ఈ రేట్ లో దొరకడం చాలా చాలా కష్టం ఇదండి. తర్వాత ఆ పైగా తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి శ్రావణ మాసం వస్తుంది. ఆ శ్రావణ మాసానికి అయితే అసలు ఈ రేట్ లో దొరకదు.
అవును.
మేము కూడా అప్పుడు 1-1 పీస్ అలా కొరియర్ చేయడం చాలా కష్టం అయిపోతుందండి మా షాప్ దగ్గర నుండి. అంటే రీసేలర్స్ వాళ్ళు మాకు ఎక్కువ ఉంటారు కాబట్టి ఆ వాళ్ళకి స్టాక్ ఇచ్చేపాటికే మాకు స్టాక్ అయిపోతూ ఉంటది.
అవును.
ఇక్కడ తీసుకొచ్చిన అయితే మళ్ళీ తీసి చూపించే అంత లోపే మా దగ్గర స్టాక్ అయిపోద్ది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు నుండి కొంచెం స్టాక్ అనేది రెడీ చేసుకోండి రీసేలర్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే. ఇదిగోండి ఈ రేట్స్ లో మళ్ళీ అప్పుడు కావాలన్నా స్టాక్ అయితే దొరకదు.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా డిజైన్స్, ఇదిగోండి ఇవన్నీ డిజైన్స్ కదా.
ఓకే.
మీకు ఇది ఇంకా తక్కువ చూపిస్తున్నామండి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ గా ఇలాగ వస్తాయి.
ఓకే. ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి.
ఇదిగోండి మేడం, ఇలాగా ఇలా బాక్స్ ప్యాకింగ్స్ వస్తాయి.
550 రూపీస్. ఓకే, చాలా బాగుంది.
550 రూపీస్ పడుతుంది. ఇదండి, ఇదంతా సెట్ మొత్తం కూడా అవే 8 పీసెస్ వస్తాయి. నెక్స్ట్ ఇదిగోండి మేడం, ఇది ఇంకొక సెట్ వైజ్. ఇదండి, ఇవి ఒక 8 పీసెస్ వస్తాయి.
ఓకే.
ఇలాగ బ్యాగ్స్ తో వచ్చేస్తాయి మనకు అంతా. ఇదే మేడం, ఇది వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్ అండి ఇది.
అది గోల్డ్ జరీ వస్తుందా?
ఇది మేడం, ఇది గోల్డ్ జరీ వీవింగ్.
ఓకే.
ఇది గోల్డ్ జరీ వీవింగ్. మనకి క్యాటలాగ్స్ వచ్చేసి ఇది మేడం, ఇలా బ్యాగ్ లో ఇలా క్యాటలాగ్ సెట్ వైజ్ డిజైన్ వచ్చేస్తుంది మొత్తం.
ఓకే.
ఇది
క్యాట్లాగ్ ఇది ఇలా ఉంటాయి శారీస్.
మొత్తం ఇలాగ అన్ని దానిలో ఒక సెట్ కి వచ్చేసి ఇలా అన్ని డిజైన్స్ కలిపేసి సెట్ వైజ్ క్యాటలాగ్ వస్తుంది.
ఓకే.
ఇదే మేడం, మీకు ఫస్ట్ ఓపెన్ చేసిన ఇదిగోండి, ఇది ఇంకొకటి.
ఇది సిల్వర్ క్యాట్లాగ్. ఓకే. ఓకే.
ఇలాగే 8 పీసెస్ వస్తాయండి. మీకు ఇప్పుడు ఓపెన్ చేసిన సేమ్ డిజైన్ ఉంది కదా, వాటిలో కలర్స్ అనేది రావు.
ఓకే.
ఇవన్నీ మిక్స్ కలర్స్, మిక్స్ చార్ట్ వస్తుంది కాబట్టి అన్ని దేనికి అదే మేడం. ఇవన్నీ మేము ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చూపించలేకపోతున్నాము, కానీ మీకు ఇంకా డిజైన్స్ ఒకదాని మించింది ఒకటి ఇవన్నీ ఓపెన్ చేస్తే అసలు దేనికదే అది హైలైట్.
అవును.
షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక సింగిల్ పీస్ అని తీసుకోండి. అదే కొరియర్స్ అయితే కనుక ఇవి 2 పీసెస్ అయినా సరే మనం కొరియర్ చేద్దాము, లేదా వీడియో మొత్తం చూడండి, మీకు ఎన్ని పీస్ కావాలంటే అన్ని పీస్ ఆర్డర్ చేసుకుని కొరియర్ చేద్దాం.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా సెట్ వైజ్ స్టాక్ ఉంది, కానీ లిమిటెడ్ స్టాక్ అనుకోండి.
ఓకే.
రీసెలర్స్ వాళ్ళు బ్యాక్ బ్యాక్ తీసేసుకుంటారు. 8 పీసెస్ అంటే త్వరగా అయిపోద్ది కాబట్టి త్వరగా ఆర్డర్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు అంతా కూడా fancy handloom linen saris madam. ఇవన్నీ కూడా వీటిలో మనకు వచ్చే డిజైన్స్ అన్ని కూడా different different designs and weaving వచ్చేసి కాపర్ జరీ వీవింగ్ తో వస్తాయి మేడం ఈ శారీస్ అన్ని కూడా.
ఓకే.
మనం లాస్ట్ టైం చూసిన ఐటమ్ అంతా కూడా వేరే వీవింగ్ వస్తుంది, ఇప్పుడు ఇదంతా కాపర్ వీవింగ్ తో వస్తాయి మేడం ఇవన్నీ.
అవును.
మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో.
ఓకే.
మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. డార్క్ కలర్ కాంబినేషన్, చిన్న బార్డర్ వచ్చి చక్కగా టెంపుల్ డిజైన్ టైప్ లో వచ్చింది.
అవును మేడం, టెంపుల్ డిజైన్ వీవింగ్ లో వస్తుంది ఇదండి.
అది కూడా డిఫరెంట్ గా మ్యాంగో డిజైన్ తో టెంపుల్ డిజైన్ చేశారు, చాలా బాగుంది.
అవును మేడం, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఇది పళ్ళు మేడం. ఇది అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది మేడం. ఇది ఇదండి మొత్తం dark thick navy blue shade మీద మనకి ఇదైతే కనుక మెజంతా కలర్ టైప్ వస్తుంది మేడం వీవింగ్ అంతా కూడా.
అవును. అవును
ఇదండి అందులో కలర్ కలనేత షేడ్ వస్తుంది ఇది.
అవును,
ఇదండి మేడం, మొత్తం శారీ మొత్తం చూసారు కదా ఎంత నీట్ లుక్ ఉందో, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది.
బాగుంది.
అందులో ఇది క్లాత్ కూడా మనకి లెనిన్, ఫ్యాన్సీ లెనిన్ మీద కాబట్టి చాలా బాగుంటుంది మేడం. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇంత బ్లౌజ్ మనకి శారీలో ఏదైతే బుటా వీవింగ్ వచ్చిందో సేమ్ బ్లౌజ్ కూడా అదే వచ్చింది. అండ్ కింద బార్డర్ కి మనకి ఏదైతే అదే టెంపుల్ డిజైన్ స్టైల్ వచ్చిందో ఇక్కడ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి అదే వచ్చింది.
ఓకే, అదే హ్యాండ్స్ కూడా ఇచ్చారు. ఓకే.
శారీ మొత్తం లుక్ చూసారు కదా ఎంత బాగుందో. ఇదంతా కూడా మనకి వీవింగ్ పార్ట్ అండి ఇదంతా కూడా.
ఓకే, ఇది పళ్ళు.
ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా మోడల్స్ వస్తాయండి వీటిలో. అండ్ బుటా డిజైన్స్ కూడా మనకి చాలా మారిపోతాయి మేడం వీటిల్లోనే.
ఓకే,
ఇదండి నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది ఇంకొక వెరైటీ.
చాలా బాగుందండి ఇది.
ఇది ఇవి మనకంతా కూడా బయట జనరల్ రేట్ వచ్చేసి 1000 రూపాయల క్వాలిటీ మేడం.
ఎంతండి ఇవి కాస్ట్?
1100 పైన కూడా ఉంటాయి ఐటమ్స్ ఒక్కొక్కసారి అయితే.
ఓకే,
కానీ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసి ప్రెసెంట్ జస్ట్ 650 రూపాయలు.
650 rupees only.
just 650 రూపాయలు. ఇదిగోండి designs చూడండి, ఇదంతా కూడా ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ లెనిన్ మేడం ఈ స్టైల్స్ అంతా కూడా.
Okay,
ఇదండి దాంట్లో మనకి ఈ వీవింగ్స్ అన్ని కూడా కాపర్ వీవింగ్స్.
బాగుందండి, చాలా బాగుంది.
ఇదండి
చాలా డిఫరెంట్గా ఉందండి.
ఇందుకు కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వస్తుంది. అంటే చిన్న ఏజ్ వాళ్ళ నుండి పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరు యూస్ చేసినా సరే చాలా బాగుంటాయి.
అవును, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయి, బాగుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది మనకి బ్లౌజ్ కూడా చూసారా, మొత్తం శారీతో ఏదైతే లుక్ కంటిన్యూ అయిందో సేమ్ అదే డిజైన్ వస్తుంది.
అవును,
కాకపోతే కలర్ కాంట్రాస్ట్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ లో వస్తాయి ఇవన్నీ.
కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకే,
ఇదంతా కూడా మనకి లైట్ లెమన్ షేడ్ కి blue combination, violet blue.
violet shade వచ్చింది. Okay, 650 rupees only.
ఏదైనా 650 రూపాయలేనండి. వీటిలో డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. ఇదిగోండి ఇందాక మీకు buta చూపించాను కదండి, ఆ బుట్టలు ఇది వేరే షేడ్, దానికి శారీ అంతా కూడా కోరా కలర్.
Okay, అవును,
ఇది శారీ మొత్తం. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు బ్లౌజ్ అదే వస్తుంది. ఓకే,
నెక్స్ట్ ఇది మేడం, ఇది ఈ బుటాలోని ఈ శారీ మొత్తం కూడా గ్రీన్, పళ్ళు వచ్చేసి బ్లూ.
ఓకే,
ఇదే ఇది ఇంకొక వెరైటీ.
గ్రే కలర్ వస్తుంది.
శారీ మొత్తం కూడా గ్రే వస్తుంది. ఇదే శారీ మొత్తం కూడా గ్రే, కింద అంచు కూడా చాలా కంచి బోర్డర్ స్టైల్లో మంచి అంచు వచ్చింది.
అవును,
దీనికి వచ్చేసి గోల్డిష్ కోర షేడ్ లో వస్తుంది. ఇదిగోండి ఇది ఇంకొక వెరైటీ.
ఓకే,
మనకి డార్క్ బ్లాకిష్ గ్రే ఇది, కానీ బ్లాక్ మాత్రం కాదు. ఇది వచ్చేసి బ్లూ.
అవును,
ఇదండి ఇలానే బుటాస్ లో మాత్రం చాలా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇదండి మేడం, అసలు ఒక కలర్ కి ఒక కలర్ కి చాలా సంబంధం ఉండదు, దేనికి అది దేని వెరైటీస్ దాని స్టైల్ దానిదే.
అవును,
ఇదండి ఇట్లా అన్ని ఏదైనా సరే మనకి జస్ట్ 650 రూపాయలు పడుతుంది.
కొత్తగా ఉంది కలర్.
మీకు ఫస్ట్ లెమన్ ఓపెన్ చేశాను కదండి, వాటిలో కలర్ ఇదిగోండి, దాంట్లో ఇది ఒక కలర్.
ఓకే, దానిలోనే అవును.
ఇదే
డార్క్ కలర్ బాగుంది కూడా.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ లెనిన్ శారీస్. ఇవన్నీ కూడా డిజైన్స్ ఇది మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా శారీస్ లో ఇంకా కలెక్షన్స్ ఇంకా ఫుల్ స్టాక్ ఉందండి ఇది. కానీ ఎన్ని పీస్ ఉన్నా సరే లిమిటెడ్ స్టాక్ అని అనుకోండి. మన నక్షత్ర సిల్క్స్ నేను మాత్రం మీకు ఎన్ని పీసెస్ ఉన్నా సరే లిమిటెడ్ స్టాక్స్, అంటే మా దగ్గర స్టాక్ అనేది చాలా త్వరగా అయిపోద్దని గుర్తుపెట్టుకోండి. ఈ ఐటమ్ మా దగ్గర ఎన్ని పీస్ తెప్పించినా సరే రీసెలర్స్ ఉంటారు మాకు ఎక్కువ, హోల్సేలర్స్ పార్టీస్ చాలా మంది ఉంటారు మాకు.
ఓకే.
ఎవరైనా సరే కొత్తగా రీసెల్లింగ్ చేయడానికి స్టార్ట్ చేసినా సరే ముందు మా షాప్ పేరే గుర్తు రావాలి, నక్షత్ర సిల్క్స్.
ఓకే.
అంటే స్టాక్ చాలా త్వరగా వస్తే చాలా త్వరగా అయిపోద్ది, మంచి స్టాక్ దొరుకుద్ది, ఆ రేట్ తక్కువలో దొరుకుతుంది మా దగ్గర అంతా కూడా.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా శారీసే. మీకు స్క్రీన్ షాట్ తీసేసి ఎన్ని పీసెస్ కావాలనేది మాకు వాట్సాప్ లో పెట్టేసేయండి, మెన్షన్ చేయండి. ఎన్ని పీస్ కావాలన్నది మాకు చెప్తేనే మేము ఎన్ని పీస్ అనేది మీకు రెడీ చేయగలం. అన్నిటికీ మేము అమౌంట్ అనేది కొరియర్ గురించి చెప్పగలం. ఇదే రీసేలర్స్ వాళ్ళైతే కనుక మీకు బండిల్ కావాలంటే బండిల్ చేస్తాం.
ఓకే.
అంటే ఒక 10 పీసెస్ బండిల్ కావాలనుకోండి, ఒక 5 డిజైన్స్ 5 కలర్స్ మంచి మేమే సెలెక్ట్ చేసి మీకు పంపిస్తాము. లేదా Own purpose అయితే 1 or 2 piece కావాలంటే 1 or 2 piece పంపిస్తాం, ఎన్ని పీస్ అయినా పంపిస్తాము.
Okay.
వాట్సాప్ లో మాకు మెన్షన్ చేయాలి. కాల్స్ అనేది కొంచెం కష్టంగా ఉంటుందండి మాకు మాట్లాడడానికి. షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి కాల్స్ అనేది త్వరగా అటెండ్ అవ్వలేం.
Okay. Okay.
కానీ వాట్సాప్ లో అయితే కంపల్సరీ రెస్పాండ్ అవుతాం.
Okay.
ఏ పీస్ అయినా 650 రూపాయలు పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి సిల్క్ శారీస్ లోని బ్రాసో వీవింగ్ తో వస్తుందండి బార్డర్స్ అన్ని కూడా. అది కూడా ఓన్లీ శారీనే, బ్లౌజ్ అయితే ఉండదు.
ఓకే.
క్వాలిటీ సూపర్ ఉంటది. ఇదే మేడం డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.
మనకి డిజైన్స్ చూసినట్టయితే మెయిన్ వీటిలో వచ్చేది ఫాక్ డిజైన్స్ వస్తాయి మేడం. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, డిజైన్ అర్థమైపోతుంది.
ఓకే.
కింద బార్డర్స్ అన్ని కూడా మనకి బ్రాసో వీవింగ్ తో వస్తుంది.
ఓకే.
ఇదే మేడం శారీ లుక్ చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఫాక్ డిజైన్ వస్తుంది శారీ మొత్తం కూడా. అండ్ మనకి కింద వచ్చేసి బార్డర్ వచ్చేసి అంత బ్రాసో వీవింగ్ బార్డర్ వస్తుంది.
బ్రాస్ వస్తుంది. పళ్ళు ఇది.
ఇదే మేడం, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే.
పళ్ళు చూసారు కదా, మొత్తం ఫాక్ డిజైన్ లోనే వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా ఇది డిజైన్.
బాగుందండి. ఓకే.
మనకి ఒక మార్బుల్ ఫాక్ డిజైన్ ఎలా వస్తుందో ఆ డిజైన్ స్టైల్లో వస్తుందండి అంతా. ఇదండి శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి మేడం. వీటిలో గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ వచ్చింది. కింద బార్డర్ వచ్చేసి ఆర్టికా ఆల్టర్నేట్ గా మనకి పింక్ డిజైన్ లో వచ్చింది మేడం, పింక్ కలర్ తో.
ఓకే.
అది కూడా మనకి షైనింగ్ చాలా బాగుంటుందండి. కింద బ్రాసో డిజైన్ వచ్చేసి ఇదండి.
అవును, షైనింగ్ బాగుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటాయి ఇవన్నీ కూడా.
అవును.
ఇవి మనకి బ్లౌజ్ ఉండదండి.
బ్లౌజ్ ఉండదా? ఓకే.
బ్లౌజ్ వచ్చేసి ఇంత ఫ్యాన్సీ కొంచెం కనిపించే స్టైల్ అన్నింటికి కూడా ఇప్పుడు డిజైనర్ బ్లౌజెస్ కొత్తగా వాడుకుంటున్నారు, అవి వాడతారండి వీటికి అన్నిటికీ.
ఓకే.
ఇదండి
బాగుందండి, కలర్ చాలా బాగుంది.
ఇదే మేడం టమాటో పింక్ షేడ్ వస్తుంది, దానికి అక్కడక్కడ ఎల్లో కలర్ కాంబినేషన్ మిక్సింగ్ లో వస్తుంది. ఇదే మేడం ఈ రెండింటికి కాంబినేషన్ గా మనకి బ్లూ అయితే వచ్చిందండి దీనికి బార్డర్.
పళ్ళు ఇది. అవును, చాలా బాగుందండి, మంచి కలరు.
ఇదే మేడం ఇది పళ్ళు వస్తుంది. ఇదండి శారీ మొత్తం కూడా లుక్ చూడండి ఎంత బాగుంటుందో.
మంచి షైనింగ్ ఉందండి బార్డర్లో అయితే. ఓకే.
బార్డర్ లో అందులోని మనకి రాయల్ బ్లూ వచ్చింది కాబట్టి మంచి నిండుగా ఉంటది, చాలా బాగా కనిపిస్తుంది అండి ఐటమ్.
ఇంకా బాగా నిండుగా ఉంది. అవును.
ఇదే శారీ మొత్తం ఇది.
ఓకే.
ఇదెంతండి కాస్ట్?
మనకి ఈ శారీస్ అన్ని కూడా అసలు బ్లౌజ్ వచ్చి ఫ్రెష్ ప్యాకింగ్ క్యాటలాగ్ డిజైన్స్ అని వస్తే 550-600 రూపాయలు పైన చీర మేడం ఈ ఐటమ్ వచ్చేసి. కానీ మనం ఇస్తున్న ప్రెసెంట్ ఆఫర్ వచ్చేసి 250 రూపాయలు వితౌట్ బ్లౌజ్. కానీ Sari cloth మాత్రం సూపర్ ఉంటుంది.
Without blouse. Okay.
ఇదండి 250 రూపాయలేనండి.
250 rupees only.
ఇదే Madam ఇవన్నీ కూడా డిజైన్స్ కనిపిస్తున్న కలర్స్ ఇవన్నీ కూడా మనకి ఇదిగోండి బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి శారీ కలర్ వచ్చేసి అన్ని ప్లెయిన్ ఇలా ఫాక్ డిజైన్ మార్బుల్ డిజైన్స్ లోనే ఉంటాయి.
Okay.
ఇదిగోండి కానీ మనకి బార్డర్స్ అన్ని కూడా మనకి కలర్స్ చేంజ్ అవుతుంటాయి.
Okay.
ఇదిగోండి ఇది వచ్చేసి బండిల్ ఇలా ప్యాక్ వస్తుందండి.
Okay.
ఇవి వచ్చేసి 10 పీసెస్ కలర్ చార్ట్ వస్తుంది, 10 డిజైన్స్ వస్తాయి మొత్తం కూడా. మనకి ఇలా కావాలంటే కనుక 2500 అవుతుంది. రీసేలర్స్ వాళ్ళకి ఎవరికైనా హోల్సేలర్స్ వాళ్ళకి ఇలా కావాలంటే ఇలా కూడా ఇస్తాము.
Okay.
లేదా లూజ్ ఇలాగా మమ్మల్ని సెలెక్షన్ చేసేసి ఒక కలర్ చార్ట్ ఇలా 6 పీసెస్ కానీ 8 పీసెస్ కానీ 10 పీసెస్ కానీ పంపించమంటే ఇలాగనే పంపిస్తాము.
Okay.
Own purpose అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టించండి. ఓన్ పర్పస్ వాళ్ళకి సేమ్ మీకు ఓపెన్ చేసిన పీస్ అదే కావాలంటే అది ఒక పీసే ఉంటది. అది ఏ పీస్ ఏ బండిలోకి వెళ్ళిద్దో కూడా మాకే చెప్పలేము, ఏ రీసెలర్స్ వాళ్ళకి వెళ్ళిద్దో మేమే చెప్పలేము.
అవును.
దానివల్ల సేమ్ అదే పీస్ కాకుండా ఇంకా మంచి పీసెస్ ఉంటే అవి సెలెక్ట్ చేసుకోండి మా దగ్గర.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ రోజు చూస్తున్న ఐటమ్ వచ్చేసి ఒక 2 or 3 days తర్వాత షాప్ దగ్గర విజిట్ చేసి సేమ్ పీస్ కావాలని అడుగుతున్నారండి, వాళ్ళకి అది దొరకదు.
ఉండదు.
ఇప్పుడు ఇందాక చెప్తున్నాను కదా, ఒక పీస్ వచ్చింది ఓపెన్ చేసిన పీస్, అది ఎవరికి వెళ్ళిద్దో కూడా మేము కూడా చెప్పలేము అంత బండిల్స్ మీద.
అవును. అదే.
అందువల్ల సేమ్ అయ్యే కాదు, ఇంకా మంచి మంచి కలర్స్ ఉంటాయి.
ఓకే.
మేమేదో ఒకటి ర్యాండమ్ గా ఇలా పట్టుకొని ఓపెన్ చేసేస్తాము, అందువల్ల అది అంతేగాని మిగిలిన పీసెస్ అన్ని ఓపెన్ చేస్తే ఇంకా కూడా బాగుంటాయి.
అవును.
అసలు చాలా చాలా హైలైట్ శారీస్ ఉంటాయి.
బాగుంటాయి.
ఇంకా మేమేదో ఇప్పుడు ఏదో ర్యాండమ్ గా ఒకటి పట్టుకొని ఓపెన్ చేస్తాం అంతే.
ఓకే.
అదే అందుకని ఆ ఒక్క పీసే కాదండి, ఇంకా మంచి మంచి కలర్స్ ఉంటాయి, వాటిలో సెలెక్ట్ చేసుకోండి. రీసెలర్స్ వాళ్ళకి కూడా అండి, మీకు కుదిరినంత వరకు మంచి పీసెస్ మేమే సెలెక్ట్ చేసి ప్యాకింగ్ లో పంపిస్తాం. మీరు జస్ట్ ఇవి ఎన్ని పీసెస్ కావాలి చెప్పండి, దాన్ని బట్టి మేమే చేస్తాము. లేదా కొన్ని కొన్ని ఐటమ్స్ కి మాత్రం సెలెక్షన్ మేమే చెప్తాం, వీటిలో నచ్చింది సెలెక్ట్ చేసుకోండి, మేము ఫొటోస్ పంపిస్తామని చెప్తాం.
Okay.
వాటికి మీరు సెలెక్ట్ చేసుకోండి, మిగిలినన్ని కూడా మేమే మంచి చూసి పంపిస్తాం.
Okay. 250 rupees.
ఏదైనా సరే 250 రూపీస్ పడుతుంది ఈ పీస్ లో.